Hi guys, welcome back to AADHYA VLOGS 2022. మేము సండే స్పెషల్గా ఈవినింగ్ అలా మెల్లిగా బయటికి వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాలో తెలియక సడన్గా ఒక ప్లాన్ అనిపించేసి ఇక్కడ నిజామాబాద్లో ఉన్న రఘునాథ్ చెరువు దగ్గరకు అయితే వచ్చేసామన్నమాట. ఇది మినీ ట్యాంక్ బండ్ అని కూడా అంటారు. చాలా బాగుంది. ఈవినింగ్ వెళ్తే అయితే చాలా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలతో వెళ్తే చాలా మంచిగా ఆడతారు, మనం కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. చాలా బాగుంది అంతే. ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఎంట్రన్స్ పక్కన ఇలా బోర్డు ఉంది, దాని పక్కనే గణపతి టెంపుల్ కూడా ఉంది. ఇది రఘునాథ్ చెరువు ఎంట్రన్స్ అన్నమాట. సో లోపలికి వెళ్ళిపోదాము. ఒకసారి లోపల కూడా ఎలా ఉందో మీరు కూడా చూసేయండి మాతో పాటు. ఇక్కడ లోపలికి వెళ్దామనే లోపు ఆద్య నేను వీడియో తీస్తున్నా అని చెప్పేసి నా దగ్గరకు వచ్చేసింది. మళ్ళీ అటు వెళ్తుంది, అటు వెళ్తుంది, ఇటు వస్తుంది, తిరుగుతూ ఉంది మధ్యలో, ఏం అర్థం కాక అలా చేస్తుంది అన్నమాట. అండ్ ఇది టెంపుల్, గణపతి టెంపుల్ అన్నమాట. సో ఇప్పుడు ఇది లోపలికి ఎంట్రన్స్. లోపలికి వెళ్ళిపోగానే మనకి ఇంకొక టెంపుల్ కనిపిస్తుంది. ఇది కేటీఆర్ గారు ఇనాగ్రేట్ చేశారు 2023లో 9th date రోజు 8th మంత్లో. అండ్ మీకు ఇంకొక టెంపుల్ కూడా కనిపిస్తుంది కదా, ఆ టెంపుల్ హనుమాన్ టెంపుల్ అన్నమాట. సన్సెట్ వ్యూ ఇది ఎంత బాగుందో. అందరూ ఫుల్ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. మేము కూడా కాసేపు అలా పిక్స్ తీసుకొని కూర్చున్నాము. అక్కడి వరకు ఎండింగ్ వరకు కార్నర్ వరకు అయితే వెళ్ళలేదు, ఎందుకంటే అంత టైం కూడా లేకుండే, చీకటి అయిపోయింది. మేము వెళ్ళడమే 5కి అలా వెళ్ళినాము. కాకపోతే మేము రిటర్న్లో వచ్చేటప్పుడు చాలామంది ఉండే. ఇది ఎవ్రీ డే అంటే 8 వరకు, నైట్ 8 వరకు ఓపెనింగ్ ఉంటుంది. సండే రోజు మాత్రం స్పెషల్గా 9 వరకు ఉంటుంది. ఎక్కువ సండే రోజు చాలామంది వస్తారు కాబట్టి సండే రోజు ఎక్కువసేపు ఓపెన్ ఉంచారన్నమాట. ఇక్కడ మేము వెళ్ళింది సండేనే కాబట్టి సో ఎక్కువ మంది ఉండే. మీకు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి తక్కువగా కనిపిస్తున్నారు, ఇంకా రాను రాను చాలామంది వచ్చారన్నమాట. అండ్ ఇది లోపలికి సేమ్ ఇటు సైడ్ పూల చెట్లు ఉన్నాయి, అండ్ ఇటు సైడ్ వాటర్, మధ్యలో ఒకటి సమ్ ఏదో ఉంది స్తంభం టైప్లా అది. దాని పక్కనే రఘునాథ ఆలయం కూడా ఉంది ఈ చెరువు పక్కనే, అందుకే దీన్ని రఘునాథ చెరువు అని చెప్పేసి అన్నారు కావచ్చు. వాటర్ అయితే మరీ ఎక్కువగా ఏం లేవు, నార్మల్గా ఉన్నాయి. అండ్ సన్సెట్ వ్యూ దగ్గర ఫొటోస్ దిగితే చాలా బాగా వచ్చినాయి, చాలా బాగున్నాయి కూడా. మేము కాసేపు అలా వాక్ చేసిన తర్వాత ఇంకా కాసేపు కూర్చొని ఫొటోస్ దిగి ఇంకా అందరిని చూస్తూ కూర్చున్నాం అన్నమాట. ఆద్య కూడా అటు ఇటు ఇటు అటు తిరుగుకుంటూ చాలా ఎంజాయ్ చేసింది. ఇటు ఎక్కుతుంది, అటు దిగుతుంది, మళ్ళీ అటు వెళ్తుంది. డస్ట్ అంటినట్టు అందుకే తూడ్చేసుకుంటుంది, మళ్ళీ దిగి మళ్ళీ వెళ్తుంది, అటు ఇటు మంచిగా ఎంజాయ్ చేసింది ఆద్య అయితే. మంచిగా అనిపించింది. కొంచెం పైన ఉండకుండా తన తాను బయట ఆడుకుంటూ ఇలా ఉంది.
మేమైతే 5కి వెళ్ళినాం కదా, ఒక 6:30 6:45 దాకా అయితే ఉండే. లైటింగ్స్ వేశారు. ఎగ్జాక్ట్ 6 o'clock అయితే లైటింగ్స్ వేశారు. ఇంకా అక్కడి వరకు నడుచుకుంటూ వెళ్ళలే, ఆల్మోస్ట్ ఒక మధ్యలో వరకు అయితే వెళ్ళినాం అన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా ఆ ప్లేస్ దొరికిన దగ్గర కూర్చున్నాను. మస్తు మంది బర్త్డే ఉన్న వాళ్ళు కూడా కేక్ కట్ చేయించుకోవడము అలాంటివి సెలబ్రేట్ చేసుకున్నారు. చాలామంది రీల్స్, ఇప్పుడు ఇన్స్టా రీల్స్ కదా, సో రీల్స్ తీశారు, ఫుల్ ఎంజాయ్ చేశారు చాలామంది అయితే. అండ్ అక్కడ డక్ స్విమ్ చేస్తుంది, అందుకనే లైట్గా జూమ్ చేసి షూట్ చేసిన అన్నమాట. ఇంకా ఇదే ఈ వీడియో మొత్తం అక్కడి వరకే ఉంది, ఇలా కట్టింది. సో మేము అక్కడి వరకు అయితే వెళ్ళలేకపోయాం, కానీ ఆల్మోస్ట్ కొంచెం దగ్గర దాకా అయితే వెళ్ళాము. ఇంకేంది, సూర్యుడు లోపలికి వెళ్ళిపోతున్నాడు. మేము కూడా కాసేపు అలా ఉండి వచ్చేసాం. టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, కాకపోతే సండే కదా నాన్ వెజ్ తిన్నామని చెప్పేసి అటు ఆ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. సో మేము వచ్చేటప్పుడు రిటర్న్లో పూజ చేస్తున్నారు, హారతి ఇస్తున్నారు ఇక్కడ హనుమాన్ టెంపుల్ దగ్గర, బట్ వెళ్ళలేదు మేమైతే. సో ఇంతే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి ఏం చేసాము అని చెప్పేసి. ఇంకా ఫుడ్ స్టాల్స్ అవన్నీ పెట్టుంటే ఇంకా చాలా బాగుంటుండే, బట్ ఇంకా స్టార్ట్ అయితే ఏం చేయలేదు. ఇప్పుడిప్పుడే లైట్గా క్లిక్ అవుతుంది కదా, తర్వాత స్టార్ట్ చేస్తారేమో మరి. ఫుడ్ అయితే ఫుల్ నడుస్తుంది అది పెడితే, కాకపోతే ఏం చేయలేదు. ఈ వీడియో స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు. ఇంతే, బాయ్ బాయ్.